నా పేరు హనుమాన్, న్యాయవాది, పోతిన మహేష్ గారి టీం. మైలవరపు కృష్ణ గారు కల్పిత కథలకే అద్భుతంగా ఉన్నాయి. ఫుడ్ కోర్ట్ పేరిట కార్పొరేషన్కి, ఫుడ్ కోర్ట్ పేరిట కార్పొరేషన్ పేరుతో వీళ్ళు షాపులు ఏర్పాటు చేసుకుని అద్దెలు వసూలు చేసుకుని అక్రమంగా సంపాదించడం కట్టుకథలు అద్భుతంగా చెప్తా ఉన్నారు. ఎక్కడి నుంచో వచ్చినా ఇక్కడ వినాయకుడు బొమ్మలు చేసుకుంటే ఇబ్బందిగా ఉందా? అసలు ఈ రాష్ట్రం కాని వ్యక్తి ఎక్కడి నుంచో వచ్చి మా బీసీలు సీటు తీసుకుని, మా బీసీలు సీటు తీసుకుని పోటీ చేస్తే అప్పుడు మీకు తెలియలేదా? అప్పుడు మీకు ఇబ్బంది రాలేదా? ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తి ఇక్కడ పోటీ చేస్తే అప్పుడు మీకు ఇబ్బంది రాలేదా? వినాయకుడి బొమ్మలు చేసుకున్న చిన్న కార్మికులన్నా మా బీసీలన్నా ఎందుకు మీకు అంత చిన్న చూపు? ఎందుకు మీకు అంత చులకన? కార్పొరేషన్ ఫుడ్ కోర్ట్ ఏర్పడడం వల్ల కార్పొరేషన్కి ఆదాయం పెరుగుతుందని చెప్తా ఉన్నారు. మైలవరపు కృష్ణ కుటుంబం వల్లే కదా కార్పొరేషన్ ఒక నిధులు గండి కొడుతున్నారు. దీనికి ఆధారాలతో సహా మేము కావాలంటే చూపిస్తా ఉన్నాం. కార్పొరేషన్ నిధులు గండి కొట్టేది మైలవరపు కృష్ణ కుటుంబమే కదా. మరి ఫుడ్ కోర్ట్ ఏర్పడడానికి కార్పొరేషన్ నిధులు ఎలా పెరుగుతాయి? సాయంత్రం పూట ఇక్కడ జనసంచారం ఉండరు అని ప్రచారం చేస్తా ఉన్నారు. ఎంతమంది ఇక్కడ 24 గంటలు ఈ ప్రాంతంలో జనసంచారం ఉంటానే ఉంటారు, ఎంతో ఇబ్బందులు ఉంటాయి. ఈ ఫుడ్ కోర్ట్ వల్ల, స్థల సెంటర్లో ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేయడం వల్ల ఎంతో మంది చిరు వ్యాపారులు నష్టపోతా ఉన్నారు. చిరు వ్యాపారులు పొట్ట కొట్టి ఈ వసూళ్లు, అక్రమ వసూళ్లు చేయడం చాలా దారుణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్లు ఉన్నాయని మీరు చెప్తా ఉన్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు? సదరన్ పోలీస్ స్టేషన్లో బ్లేడ్ బ్యాచ్ ఎక్కువైనా చెప్తా ఉన్నారు, ఎందుకు మీరు కంప్లైంట్ ఇవ్వలేదు? అంటే కూటమి ప్రభుత్వంలో పోలీస్ శాఖ వారు సరిగ్గా పనిచేయడం లేదని మీరే చెప్తా ఉన్నారా? మీరే చెప్తా ఉన్నారా పోలీస్ శాఖ సరిగ్గా పనిచేయట్లేదని కూటమి ప్రభుత్వంలో? దానికి అర్థం అదే కదా, కూటమి ప్రభుత్వంలో పోలీస్ శాఖ సరిగ్గా పనిచేయలేదని మీరే క్లియర్గా చెప్తా ఉన్నారు. అంతేకాకుండా రంగా గారి విగ్రహం దగ్గర ఉన్న బార్ల కోసమే కదా, ఈ టచింగ్ కోసమే కదా ఈ ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేసింది. కేవలం మందు బాబులు టచింగ్ కోసమే ఈ ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేశారు. ఈ ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేయడం వల్ల చాలా మంది చిరు వ్యాపారులు నష్టపోతారు.
ఈ ఫుడ్ కోర్ట్ రాకూడదు, వస్తే చాలా మంది వ్యాపారులు నష్టపోతూ ఉంటారు. దీనికోసం మేము ఎంతైనా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా ఈ 44, 45 డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు ఎందుకు ఈ ఫుడ్ కోర్ట్ గురించి స్పందించడం లేదు? అంటే వీళ్ళకు కూడా ఈ ఫుడ్ కోర్టులో షాపులు వాటా ఇస్తున్నారా? దీని సమాధానం చెప్పాలి మీరు. దీనికి కూడా ఈ ఫుడ్ కోర్ట్ వాటాలు ఇస్తామని చెప్పారా మీకు? అంతేకాకుండా పశ్చిమ నియోజకవర్గంలో ఏ విధంగా ఇక్కడ ఎమ్మెల్యే అందుబాటులో ఉండరో అదే విధంగా 45వ డివిజన్ ఉన్న కార్పొరేటర్ వేరే జిల్లాలో ఉంటారు. అదెక్కడ న్యాయం? గెలిపించిన ప్రజలు గెలిపించారు. ఇదే డివిజన్లో మీకు అనివార్యం కారణాల ఇదే డివిజన్లో మీరు పనిచేయాలి, లేకపోతే తక్షణమే రాజీనామా చేయండి. ఈ 45వ డివిజన్లో మళ్ళీ ఎన్నికలు పెట్టండి, లేకపోతే ఇది లేని పక్షంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఫుడ్ కోర్ట్ ముసుగులో అక్రమ వ్యాపారం అన్యాయం. ఈ ముసుగు వెనకాల ఉన్న అబద్ధాన్ని మేము వెలుగు బయటకు తీస్తాము. ఎంతకైనా మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. అలాగే క్రాంబో రోడ్లో ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేయడం కోసం మయూర్ దుర్గారావు గారు అనేక విశ్వప్రయత్నాలు చేస్తా ఉన్నారు. విజయవాడ నడిబొడ్డున ఉన్న కాళేశ్వరి మార్కెట్లో అక్రమ వసూళ్లు చేస్తా ఉన్నారు. ఈ రౌడీ మొక్కలు తగ్గించడం కోసం గత 10 సంవత్సరాల క్రితం ఎన్నికలు జరిగి ప్రెసిడెంట్ అపాయింట్ చేశారు. ఆ ప్రెసిడెంట్ చనిపోయాక ఇంతవరకు ఎలక్షన్ ఎందుకు జరగలేదు? కాళేశ్వరం మార్కెట్లో ఇంతవరకు ఎన్నికలు ఎందుకు నిర్వహించలేదు? మలూరు కృష్ణ గారు బెదిరించి ఎన్నికలు రాకుండా అక్రమ వసూల్ని మేము సహకరించామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.